గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. వందే మాతరం. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత విశ్వరూప సందర్శన యోగము 48వ శ్లోకం. న వేద యజ్ఞాధ్యయ నైర్న దానైః న చ క్రియాభిర్న తపోభిరుగ్రైః ఏవం రూపః శక్య అహం నృలోకే ద్రష్టుం త్వదన్యేన కురు ప్రవీర. వా అర్జున, వేదాధ్యయనములచే గాని, యజ్ఞాచరణములచే గాని, దానములచే గాని, తీవ్ర తపశ్చర్యలచే గాని, తదితర పుణ్యకర్మలచే గాని ఈ మానవలోకమున నా ఈ విశ్వరూపమును నీకు తప్ప మరి ఎవ్వరికి నీ చూడ శక్యము కాదు. స్పష్టంగా చెప్పేస్తున్నాడు కృష్ణ పరమాత్మ. ఎంత వేదాధ్యయనము చేసినా సరే నా విశ్వరూప దర్శనం అనేది జరగదు. ఎన్ని రకాల యజ్ఞములు ఆచరించినా సరే నా విశ్వరూపము దర్శించడము జరగదు. ఎన్ని రకాల దానములు చేసినా సరే నా విశ్వరూపము దర్శించడము జరగదు. తీవ్రమైన తపస్సులు చేసినా సరే నా విశ్వరూపము దర్శించడము జరగదు. ఎన్నో పుణ్యకర్మలు చేసినా సరే ఈ విశ్వరూపము దర్శించడం జరగదు. ఈ మానవ లోకమున ఈ విశ్వరూపమును నీకు తప్ప మరి ఎవ్వరికి చూడశక్యము కాదు. ఇక్కడ యజ్ఞములు, దానములు, పూజలు, తపస్సులు, పుణ్యాలు ఇవేమీ కూడా చేయకూడదని, తక్కువ అని, తప్పు అని చెప్పడం లేదండి. స్వామి చెప్పడం లేదు, నేను చెప్పడం లేదు. వీటికి మించింది ఒకటి ఉంది. ఇవన్నీ ఏమి నేర్చుకోవడానికి సాధన చేస్తాము? మనస్సు ధర్మం మీద నిలబడటం కోసం సాధన చేస్తాం. అర్జునుడు పరమధర్మాత్ముడు, విశుద్ధమైన అంతఃకరణం కలిగిన వాడు. ఏ విధమైన కల్మషము ఆ హృదయములో లేదు. తుడిచిన అద్దం ఎలా అయితే చక్కగా అందులో ప్రతిబింబం ప్రకాశిస్తుందో అలాంటి విశుద్ధమైన అంతఃకరణం కలిగిన వాడు అర్జునుడు. పరమ భాగవతాం స్మరామి అని ప్రతిరోజు ఉదయం మనం స్మరించుకునే భాగవతోత్తములలో అర్జునుడు ఉన్నాడు. ఎంతటి విశుద్ధమైన అంతఃకరణం అంటే ద్రౌపది స్వయంవరంలోకి వెళ్ళింది అర్జునుడు, మత్స్యంత్రం కొట్టింది అర్జునుడే. అసలు ద్రుపద మహారాజు తపస్సు చేసి ఒక కూతుర్ని హోమగుండము ద్వారా పరమాత్మ దయ వలన వరముగా పొందినది అర్జునుడికి ఇచ్చి వివాహం చేసుకోవడానికి, అర్జునుడిని అల్లుడిగా చేసుకోవడానికి. కానీ ద్రౌపదికున్న వరాల వలన, అంతకుముందు వ్యాస మహర్షి కూడా చెప్పి ఆదేశించి ఉండడం వలన ద్రౌపదిని పాండవులందరూ కూడా పట్టమహిషిగా, భార్యగా స్వీకరించాల్సి వచ్చింది. దానిలో ఇంకా రహస్యాలు కూడా ఉన్నాయి, ఎప్పుడైనా చెప్పుకుందాం. ఇంకొకళ్ళు అయితే ఏమంటారండి, ఎంతమంది చెప్పినా సరే అర్జునుడు నోరెత్తలేదు, తన జీవితంలో ఎప్పుడూ కూడా కలలో కూడా ఆ విధంగా అనుకోలేదు. ఇంకా ఎప్పుడైనా ద్రౌపది అనుకుందట, నాకు 5 భర్తలు ఉన్నా కూడా నా కోసం స్వయంవరానికి వచ్చేసి స్వయంవరంలో సాధించింది అర్జునుడే కదా అని ఎప్పుడైనా గుర్తొచ్చినప్పుడు అలా స్మరించుకునేదట. ఆ మాత్రం చిన్న పక్షపాతానికే ఆవిడ పడిపోయింది. అర్జునుడు పడిపోలేదా అంటే ఆయన కూడా పడిపోయాడు. ఫైనల్ గా నడిచి వెళ్ళిన వాడు ధర్మరాజే. కానీ ఇక్కడ అర్జునుడి విశుద్ధమైన అంతఃకరణము, అర్జునుడి ధర్మ నిరతి మనం గమనించాలి. వీళ్ళు ఒక నియమం పెట్టుకున్నారు. ఏమిటంటే ఒక్కొక్క భర్త దగ్గర, పాండవులలో ఒక్కొక్కరి దగ్గర ద్రౌపది సంవత్సరం పాటు ఉంటుంది. అలా ఉన్నప్పుడు వేరొకరు వచ్చేసి వాళ్ళ ఏకాంతాన్ని భంగం కలిగించకూడదు. ఆ విధంగా భంగం కలిగించే పని అయితే సంవత్సరం పాటు వాళ్ళు యాత్రకు దేశాటనం వెళ్ళాలి అని. ఓసారి ఆ విధంగా ద్రౌపది ధర్మరాజు గారితో ఉంది సంవత్సరం పాటు. వాళ్ళిద్దరూ ఒకసారి ఏదో విహరిస్తూ అలా కోశాగారంలో, ఈ ఆయుధాగారంలో ఉన్నారు. అక్కడ అన్ని ఆయుధాలు, కత్తులు, కటార్లు, రాజపుత్రులు కదండి, వాళ్ళకు సంబంధించిన బాణాలు, కత్తులు, అవన్నీ గదలు అలాంటివన్నీ అక్కడ ఉంటాయి. అర్జునుడికి ఒక ఆపద వచ్చి పడింది. ఏంటంటే ఒక బ్రాహ్మణుడు తాలూకా గోవులను రక్షించాలి. ఆయన వచ్చి అడిగాడు. గోరక్షణ ప్రధాన కర్తవ్యం కదండి. ఇప్పుడు ఆయుధాలు తెచ్చుకోవడానికి వెళ్ళాలి. ఆయుధాగారంలో ద్రౌపది సహితంగా ధర్మరాజు గారు విహరిస్తూ ఉన్నారు. అక్కడికి నియమం ప్రకారం వెళ్ళకూడదు. వెళ్లకుండా ఉంటే ఆయుధాలు ఉండవు. ఓ పక్కన గోవుని ఎవరో తస్కరించుకుని వెళ్ళిపోతున్నాడు, బ్రాహ్మణుడు బాధపడుతున్నాడు. అర్జునుడు ఏమాలోచించాడు తెలుసా? పోనీ ఈ నియమం తప్పినందుకు సంవత్సరం పాటు నేనే దేశాటనం తిరుగుతాను, కానీ గోవును రక్షించాలి అని వెంటనే ధర్మరాజు గారున్న ఆయుధాగారంలోకి వెళ్ళి ఆయుధాలు తెచ్చుకున్నాడు. ఆయన ఇందులో తప్పేముంది, ఇది కావాలని చేసింది కాదు కదా, పైగా ధర్మం కోసమే కదా, వెళ్ళొద్దు అని చెప్పినా కూడా నియమం నియమమే అని అర్జునుడు సంవత్సరం పాటు దేశాటానికి వెళ్ళాడు. అలా దేశాటానికి వెళ్ళినప్పుడే వరంగా లభించింది సుభద్ర. కృష్ణ పరమాత్మ తన చెల్లెల్నిచ్చి వివాహం చేసి పంపించాడు. ఆ విధంగా స్వామితోటి మేనమామ కొడుకు కాబట్టి ఒక బాంధవ్యం ఉంది, పైగా స్నేహితుడు. ఇప్పుడు వీళ్ళు బాబా బామర్దులు కూడా అయిపోయారు. ధర్మము వాళ్ళు ఆ విధంగా పట్టుకున్నారండి. ధర్మాన్ని ఎంత చక్కగా ఆచరించారు. వాళ్ళకి శిక్షలు అనుభవించాల్సి వచ్చిన, ప్రాణాలే పరంగా పెట్టాల్సి వచ్చిన, ఎన్నో కష్టాలు సహించాల్సి వచ్చిన, చివరికి ఏకచక్రపురంలో భిక్షను ఎత్తుకొని బ్రతకాల్సి వచ్చిన వాళ్ళ ధర్మాన్ని విడిచిపెట్టలేదు. పాండవులు ఆరాధించిన పరమాత్ముడు ధర్మమే, ధర్మమే నారాయణ స్వరూపంగా భావించి ఆరాధించారు, అనుష్ఠించారు. కాబట్టి నారాయణుడే వీళ్ళ చుట్టూ తిరుగుతూ వచ్చాడు. ఆ ధర్మాన్ని విడిచిపెట్టి అనైతికమైన అధర్మమైన పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తూ ఏవో పూజలు చేసి సత్ఫలితాలు కలగాలి, బ్రహ్మాండాలు బద్దలయ్యాయని అద్భుతాలు జరగాలంటే ఎలా జరుగుతాయండి? భగవద్ అనుగ్రహం అర్జునుడికి లభించింది అందుకు. మరి ధర్మరాజు ఇంకా ధర్మాత్ముడు కదండి, నడిచి స్వర్గానికి వెళ్ళాడు. ఆయనకి ఎందుకు చెప్పలేదు భగవద్గీత, అర్జునుడికి ఎందుకు చెప్పాడు? అర్జునుడికి అప్పటికి అవసరం. ధర్మరాజు నిత్య సంతుష్టుడు. ఆయన ప్రత్యేకంగా కృష్ణుడిని అడగను అడగడు, నాకు విరాట్ స్వరూపం దర్శనం చేయించు అని. ఆయన హృదయాంతరాళంలోనే పరమాత్మను ఎప్పుడూ దర్శించుకుంటూ ఉంటాడు. ధర్మరాజు గారిది ఒక హై లెవెల్ స్థితి అన్నమాట. పాండవులందరిలో కంటే కూడా ధర్మరాజు గారి స్థితి వేరు, ఆయన స్థాయి వేరు. సాక్షాత్తు ధర్మదేవతే ధర్మరాజు గారి స్వరూపంలో వచ్చింది. ఆయన పేరు యుధిష్ఠిరుడు. కానీ ధర్మాన్ని ఆచరించి ఆచరించి అసలు ఆయన పేరు యుధిష్ఠిరుడు అనే విషయం చాలా మందికి తెలియదు. ధర్మరాజు అనే అంటారు. ఆ పేరు అలాగా సార్థకం అయిపోయింది. ఎన్నో సందర్భాల్లో పాండవుల ధర్మం, ఎన్నో సందర్భాల్లో అర్జునుడి ధర్మనిరతి కనపడుతూనే ఉంటుంది. ఇంతటి ధర్మాత్ముడు కాబట్టే పరమాత్మ అనుగ్రహం చేశాడు అర్జునుడిని. యజ్ఞయాగాలు ద్రవ్యం ఉండి శ్రద్ధ ఉన్న వాళ్ళు ఎన్నో జరిపిస్తారండి.
కానీ వాళ్ళు ధర్మాత్మలు అయి ఉండాలి. అంతటి ధార్మిక నిష్ట, అంతటి ధర్మమైన బుద్ధి ఉంటుందనేముంది. ఎంతోమంది వేదాధ్యయనం కూడా చేస్తారు, కానీ వేదాధ్యయనం చేసి దాన్ని అనుష్ఠించకపోతే, ఆచరించకపోతే ధర్మం మీద మనసు నిలబడదు, శ్రద్ధ కలగదు అప్పుడు. కాబట్టే వేదాధ్యయనం వలన కానీ అని చెప్పండి ఇక్కడ పరమాత్మ. అవి తప్పని చేయకూడదని కాదు, సరిగ్గా అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోవడంలో మన పొరపాటు. రకరకాల దానాలు ఇవ్వడము, ఇవాళ ఏకాదశి పుణ్యం వస్తుంది, రేపు అమావాస్య పుణ్యం వస్తుంది, పౌర్ణమి పుణ్యం వస్తుంది అనేసి దానాలు ఇస్తాము. వీళ్ళందరూ ధర్మాత్మలై ఉండాలని లేదుగా. తీవ్రమైన తపశ్చర్యాదుల ద్వారా కూడా తపస్సు కూడా నేను ఆ విధంగా లభించను. తపస్సు రావణాసురుడు చేశాడు, హిరణ్యకశిపుడు చేశాడు, ఎంతోమంది రాక్షసులు చేశారు, తీవ్రమైన తపస్సులు చేశారండి. వాళ్ళు చేసే తపస్సులు యోగులు కూడా చేయలేదు. తీవ్రాతి తీవ్రమైన తపస్సులు చేశారు. వాళ్ళతో పుట్టలు కూడా పెరిగిపోయి పాములు ఉండేవాట, పుస పుస పుసకూడదు. అలాంటి తపస్సులు చేసి కూడా వాళ్ళకు ధర్మం లేదు కాబట్టి ఏవి పడితే అవి భౌతికమైన క్షణికమైన సుఖాలను ఆశించిన వరాలు అడిగారు. కానీ ఫైనల్గా పరమాత్మ నిలబడేది ధర్మాన్ని చూసి. ఆయన అనుగ్రహము మనము ధర్మాత్మలమైతే ధర్మాన్ని పట్టుకొని దాన్ని ఆచరించుకుంటూ ధర్మమే సత్యమే భగవత్ స్వరూపము అనే విలువలతోటి మనం పెడుతూ ఉంటే ఆ పరమాత్మ అనుగ్రహం మనకి లభిస్తుంది. పాండవుల జీవితం చూసి మనం నేర్చుకోవాల్సింది అది. ఎవ్వరికీ దొరకని అవకాశం ఈ విరాట్ స్వరూపం అనేది నేను నీకు మాత్రమే చూపించాను. తపస్సు ద్వారా, యజ్ఞం ద్వారా, దానం ద్వారా, లేదంటే రకరకాల దానాల ద్వారా, వేదాధ్యయనం ద్వారా లభించేది కాదు. వేదాధ్యయనాలు చేసి కూడా వాదుకులు అడుగునే వాళ్ళు ఉన్నారు. ఈ సిద్ధాంతం గొప్ప, ఆ సిద్ధాంతం గొప్ప, వాదుకోవాలి, గెలవాలి, ఓడిపోయిన వాళ్ళకి గెలిచిన వాళ్ళ మీద కోపం, ఇలాగ రకరకాలు. అంటే ఈ రాగద్వేషాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ చోట్ల ఉన్నాయి, పండితుల్లోనూ ఉన్నాయి, పామరుల్లోనూ ఉన్నాయి. ఈ రాగద్వేషాలు విడిచిపెట్టి ధర్మము అనే ఒక కత్తి అంచు మీద ఆనందంగా ప్రయాణం చేసుకుంటూ వెళ్ళాలి. పాండవులు ఆ విధంగా ప్రయాణం చేశారు. ఇంత విశ్వరూపం దర్శించిన అర్జునుడి కొడుకు కూడా తర్వాత యుద్ధంలో అభిమన్యుడు కూడా పోతాడు, పాండవులు ఐదుగురు పుత్రులు పోతారు. ఇంత విశ్వరూపం చూసిన తర్వాత కూడా అర్జునుడు దుఃఖం కలిగిందండి, బాధలు వచ్చాయండి. మనమేమో 4 రోజులు పూజ చేసేసి పూజలు చేసినా కూడా నాకు బాధలు జరగట్లేదు, మా ఇంట్లో పూజ చేసినా కూడా ఏదో అశుభం జరిగింది, ఎవరో పోయారు, నా పూజలన్నీ కూడా దేవుడు చూసింది నిజమైతే పోకూడదు కదా. విశ్వరూపాన్ని దర్శించిన అర్జునుడికే యుద్ధం అయిపోయి, యుద్ధంలో కొడుకు పోయాడు, యుద్ధం అయిపోయి పాప నిద్రపోతుంటే సిద్ధుడు ఐదుగురు పిల్లలు పోయారు. ఏం చేయాలి అర్జునుడు? ఇంకా అర్జునుడు బేరీ చేసుకోలేదు, నేను విశ్వరూపం చూసేందుకు నాకు ఎంత పుణ్యం వచ్చి ఉంటుంది, ఆ పుణ్యం ఉంది కాబట్టి నా పిల్లలు పోకూడదు, మరి ఎందుకు పోయారు? ఇలాంటి అజ్ఞానం అర్జునుడిలో లేదు కాబట్టి ఆయన కాసేపటికి బాధపడ నిబ్బరంగా ఉండగలిగాడు. మనకి ఆ అజ్ఞానం ఉంది కాబట్టే ఆ తీర్థయాత్రలకు పోయిన తర్వాత ఇదిగో ఇలా అయింది, దేవుడు నన్ను చూడలేదు, ఈ పూజలు చేసిన తర్వాత ఇలా అయింది, దేవుడు నన్ను పట్టించుకోలేదు. అంటే మనం పూజలు చేసేది దేవుణ్ణి తిట్టడానికి, ఆయనకు దోషారోపణ చేయడానికి, ఈ విధంగా ప్రచారం చేయడానికి. ఇందుకు పనికొస్తాయి పూజలు? ఆలోచించండి. భగవద్గీత చదివితే మనం అర్థం చేసుకునే ఆ దృక్పథం, ఆ వాస్తవమైన దృక్పథం ఏదైతే ఉందో అది చక్కగా మనకు అవగతం అవుతుందండి. ఆ విధంగా మనం ప్రయాణం చేయగలుగుతాం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.